ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 18 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం సమూయేలు 2వ గ్రంథం 23వ అధ్యాయం 9-10 వచనాలు. అహోహీయుడైన దోదో కుమారుడైన ఎలియాజరు, ఇతడు దావీదు ముగ్గురు బలాఢ్యులలో ఒకడు. యుద్ధమున కూడి వచ్చిన ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులను తిరస్కరించి ఢీకొని వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులు వెళ్ళిపోగా ఇతడు లేచి చేయి తిమ్మిరుగొని కత్తి దానికి అంటుకొని పోవు వరకు ఫిలిష్తీయులను హతము చేయుచూ వచ్చెను. ఆ దినమున యెహోవా ఇశ్రాయేలీయులకు గొప్ప రక్షణ కలుగజేసెను. వ్యాఖ్యానాంశం దావీదు పరాక్రమశాలురు 14వ భాగం. వ్యాఖ్యానాంశం దావీదు పరాక్రమశాలురు 14వ భాగం. వ్యాఖ్యానాంశం శత్రువును ఢీకొనడానికి ముగ్గురేసి బలాఢ్యులు కలిగిన సైనిక సమూహాలు దావీదు వద్ద ఎక్కువగా ఉన్నాయి. దీని నుండి మనము రెండు ముఖ్యమైన పాఠాలను పరిగెలాగా ఏరుకొనవచ్చు. మొదటిగా, ప్రభువుకు చెందిన ఇద్దరు లేక ముగ్గురుతోనే నీవు కలిసి పనిచేసేటట్లు చూసుకోవాలి. రెండవదిగా, ఆయనతో కలిసి ఆయన నడిపింపులో పనిచెయ్యాలి. దావీదు వద్దనున్న బలాఢ్యులు అతని నడిపింపును అనుసరించి అతని పక్షముగా శత్రువైన ఫిలిష్తీయులతో యుద్ధము చేశారు. వారు తమ ప్రజలతో యుద్ధము చేయలేదు. అయితే విచారమేమంటే, అప్పుడప్పుడు నేడు జరుగుతున్నట్లుగా మనము శత్రువుతో యుద్ధము చేయుటకు బదులు మనలో మనమే కొట్లాడుకొంటాము. ఎలియాజరు అను పేరుకు దేవుడే సహాయకుడు అని అర్థం. మరియు అతని తండ్రి దోదో అను పేరుకు ప్రియుడు అని అర్థం. ఈ పేరు దావీదు పేరు ఇంచుమించు ఒకే భావాన్ని తెలియజేస్తున్నాయి. ఇదే వచనములోని అహోహీయుడు అను మాటకు బహుశా విశ్రాంతినిచ్చు సోదరుడు అని అర్థం అయ్యుండవచ్చు. ఇది నిజమైతే గనక మనము నేర్చుకొనుటకు ఇంకొక పాఠముంది. అదేమంటే, దేవుని పక్షముగా మరియు దేవునితో కలిసి యుద్ధమునకు సిద్ధమయ్యే ముందు విశ్రాంతి పొందిన స్థితి, దేవునితో సమాధానము ఎంతైనా అవసరం. మరికొన్ని అంశాలను పరిశీలిద్దాం. ఎలియాజర్ను గూర్చి అతడు లేచి లేక నిలచి అని రాయబడింది. ఈ మాటలు అతని బలమును అతని పూనికను వివరిస్తున్నాయి. తరువాత అతడు ఢీకొన్నాడు అని రాయబడింది. అనగా అతడు శత్రువు మీద దాడి చేసి వారిని చంపాడు. అలా చంపుతూనే ఉన్నాడు. విజయవంతమైన ఒక యుద్ధము చాలు అని మనం కొన్నిసార్లు భావిస్తాం. అయితే అట్టి ఆలోచన సరైనది కాదు.
ఇది మనలను మరియు దేవుని ప్రజలను కూడా వెర్రివారినిగా చేయటమే. ఎందుకనగా శత్రువు ఎప్పుడూ విశ్రమించడు గనక వానిని పూర్తిగా ఓడించాల్సిందే. మనం మెలకువగా ఉండి వానిని ఎదిరిద్దాం. అట్టి విజయము ప్రభు సహాయంతోనే సాధ్యపడుతుంది. విశ్వాసము ద్వారా మనము ఆయన సంపూర్ణ విజయములో పాలివారమవుతాం. కానీ మనము అనేక దాడులను ఎదుర్కొనుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. అంతేకాదు, పట్టుదల కలిగి కూడా ఉండాలి. కాబట్టే ఎలియాజరు లేచి అతని చేయి తిమ్మిరుగొని కత్తి దానికి అంటుకొని పోయే అంతవరకు ఫిలిష్తీయులను హతము చేస్తూనే ఉన్నాడు. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఇ. బౌటర్. శుభములతో వందనాలు.